BHUVICHOWDARY, please subscribe my channel nine gardens. ఇప్పుడైతే గిన మనకి ఇప్పుడు ఈ స్టేజ్లో ఫ్లవరింగ్తో ఉన్న తోటలు అయితే గిన హనీ బీస్ కోసం అంటే తేనెటీగల కోసం స్ప్రేస్ కావాలంటే గిన ఎఫ్ఎంసి వాళ్ళది మిరాక్ అని వస్తుంది, ఇఫ్కో వాళ్ళది, సారీ ఇఫ్కో వాళ్ళది మిరాక్ అని. అదేంటంటే టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్. దాంతోపాటు మీరు బిఎస్ ఫార్టీ, దాంతో ఇంకోటి ఏంటంటే దానివల్ల యూజ్ ఏంటంటే బిఎస్ ఫార్టీ బ్లైట్ మీద పనిచేస్తుంది, ఫంగల్ మీద పనిచేస్తుంది. దాంట్లో ట్రేసర్ ఎలిమెంట్లు ఉంటాయి కాబట్టి సో చెట్టు అనేది నలుపు నలుపు అట్లనే ఉంటుంది. సో అది కూడా యూజ్ అవుతుంది. ఇంకా దాంతోపాటు ఆగ్రేషియా వాళ్ళది ప్రోమిన్. దీంట్లో ఏంటంటే పదహారు రకాల అమినో యాసిడ్స్ డైరెక్ట్ ఫార్మేషన్లో, అంటే ఫ్రీ అమినో యాసిడ్స్ అంటారన్నమాట. అంటే ప్రో ప్రోటోహైడ్రోసాలైట్స్ కాదు, ఫ్రీ అమినో యాసిడ్స్ ఉంటాయి, పదహారు రకాలు ఉంటాయి అన్నమాట. దానివల్ల ఫ్లవర్ డ్రాప్ కానీ మనకు తేనెటీగల వాసనకు కానీ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఈ కాంబినేషన్లో మీరు స్ప్రే చేసుకోండి, తర్వాత మీరే చెప్తారన్నమాట, పది మందికి రెఫర్ చేస్తారు. ఇంకోటి ఏంటంటే ఈ మూడు కూడా తేనెటీగలను అట్రాక్ట్ చేయడానికి కూడా యూజ్ అవుతుంది బాగా, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో దానికోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. దాంతోపాటు మీరు ఇంకా ఈ టైంలో ఏమేమి రోగాలు వస్తాయి అనేది కూడా చెప్తాను. వాటర్ వాటర్ అంటారా మామూలుగా దానిమ్మలో ఇప్పుడు కొంచెం అవసరం అనమాట. మరీ తగ్గించినా కూడా ఫ్లవర్ డ్రాప్ ఎక్కువ అవుతుంది, ఎక్కువ పెంచినా కూడా ఎగురు వస్తుంది. సో చూసుకొని పెట్టుకోండి మీ తోటను బట్టి. ఇంకా సో అది ఇంకా చెప్పాలంటే గిన ఫ్లవరింగ్ కోసం అయితే గిన మల్టీప్లెక్స్ వాళ్ళది జీవాయుషు పనిచేస్తుంది. దాంతోపాటు ఈ గ్రో గ్రెగ్ వాళ్ళది ఈ బడ్ బడ్ బడ్కి సంబంధించినది ఉంటుంది వాళ్ళది, అది కూడా పనిచేస్తుంది గ్రో గ్రెగ్ వాళ్ళది కూడా. సో అవి మనకి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయో లేదో చెక్ చేసుకొని మహారాష్ట్రలో బాగుంటుంది, అది సక్సెస్ అయింది. సో దాంతోపాటు ఇంకా రాజనందిని, ఇంకా రాజా రాణి అని వైష్ణవి బయోటెక్ వాళ్ళదే ఉంటుంది. సో అదైనా కూడా బాగా రిజల్ట్ ఉన్నాయి ఫీమేల్ ఫ్లవర్ కోసం. ఇంకా ఇంకా చెప్పాలంటే మనకు అమినో యాసిడ్స్ ఉన్నది లేకుంటే ఫల్విక్ యాసిడ్ ఉన్న ఏ కంటెంట్ అయినా కూడా స్ప్రే చేసుకోండి, చెట్లకి బాగా యూజ్ అవుతుంది ఫ్లవరింగ్ కోసం. సాయిల్లో కూడా వదలండి ఫల్విక్ యాసిడ్, బాగా రిజల్ట్ ఉంటుంది. ఇంకా సీవీడ్ సీ సీవీడ్తో స్ప్రేస్ కానీ ఇవన్నీ చేసుకోండి, మీకు వర్కౌట్ అవుతుంది అన్నమాట దానిమ్మ తోటలో. సో అది ఇంకా చెప్పాలంటే కొంచెం ఇప్పుడు మనకు కనపడేదంటే యాంత్రనోస్ బాగా కనపడుతుంది, నల్లగా మచ్చ ఒక పిన్నుసూత్తో కుట్టినాడు. దానికైతే గిన మనకి టిల్ట్ స్ప్రే చేయొచ్చు. దాంతోపాటు ఈ బిఎస్ ఫార్టీ కూడా వర్క్ చేస్తుంది. ఇంకా మనం చెప్పాలంటే స్కోర్ కూడా పనిచేస్తుంది ఒక రౌండ్. ఇంకా దాంతోపాటు ఈ క్రిస్టల్ వాళ్ళది టర్బియన్ వస్తుంది, అమిస్టర్ టాప్ టెక్నికల్, తక్కువ రేట్లో బాగా రిజల్ట్ ఉంటుంది, అదైనా పనిచేస్తుంది. ఇవన్నీ కూడా యూజ్ చేయండి, మీకు కొంచెం వరకు వర్కౌట్ అవుతాయి అన్నమాట ఇవన్నీ కూడా. అది guys, please subscribe my channel nine gardens.